Good evening, ముఖ్యంగా good morning, good afternoon, good evening. India and America ఉన్నటువంటి మన వ్యూవర్స్ అందరూ కూడా మీకు నచ్చిన దాన్ని తీసుకోండి. ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ సాయంత్రం అవుతూ ఉంది. దాదాపుగా ఈ జార్జియాలో దాదాపుగా సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. దీనికి మనము ఒక వన్ వీక్ నుంచి కూడా ఒక కోర్టుకు సంబంధించిన మనీ రికవరీ సూట్కు సంబంధించినటువన్నీ కూడా మనము చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మూడు ఎపిసోడ్లు అయిపోయింది. మన పాత్రలు ABC, ఇంకా మిగతా పాత్రలు కూడా మధ్యన ఇప్పుడిప్పుడే యాడ్ అవుతూ ఉన్నాయి. ABC డిఈఎఫ్ ఈ పాత్రల గురించి కూడా మనం వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారు, ఏ విధంగా అనేది మనం చెప్పుకుంటే, ఫస్ట్ ఒక సామాజిక వర్గానికి అతి మేధావులు అనుకుని బి దగ్గరికి వచ్చి వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. ఏ మహామేధావి భారతదేశంలో భారతదేశంలో అన్నాం లేదా తెలుగు రాష్ట్రాల్లో మహామేధావులైనటువంటి వ్యాపార సామ్రాజ్యాలకు వ్యాపారంలో మెలకువలు నేర్పించినటువంటి ఒక సామాజిక వర్గం. అంటే మనం గమనిస్తూ ఉంటాం, సమాజంలో ఒక్కొక్క వర్గం ఒక్కొక్క రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఆ వర్గంలో బి అనే వ్యక్తి దిట్ట. ఇక సి అనే వ్యక్తి పాపం ఒక ఇండస్ట్రీని నడుపుకుంటూ వర్కింగ్ క్యాపిటల్ ఇండస్ట్రీ నడపడానికి డబ్బులు లేక లోన్కు బి దగ్గరికి రావడం, బి ఏ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఈయన పేరు చెప్పి ఈయనే వాడుకోవడం జరిగింది. దీని మీద ఏ అనే వ్యక్తి రకరకాలైనటువంటి భారతదేశంలో ఎన్ని రకాలైనటువంటి రికవరీ చేయడానికి ఎన్ని ప్లాన్లు ఉన్నాయో ఆ విధంగా చేస్ చేశాడు. ఇక మనము ఏ మేధావా, బి మేధావా, సి మేధావా అంటే సి పాపం అమాయకుడనే మనం చెప్పొచ్చు. ఆయన మీద ఈ యొక్క ఏ కూడా దాడి చేపించడం జరిగింది. అదేవిధంగా బి సి దగ్గర నుంచి కొన్ని చెక్కులు రకరకాల పేపర్లు తీసుకొని కేసు వేయడం జరిగింది. ఇది కూడా ఆయన ఓడిపోవడం జరిగింది. ఈ యొక్క సిని ఏ బెదిరిస్తూ గుండాలతోటి వాళ్ళ ఇంటిలో చాలా బీభత్సం సృష్టించారు. ఆ బీభత్సంలో భాగంగా ఆయన ఎఫ్ఐఆర్ చేపించడం, తర్వాత ఇవన్నీ కూడా కోర్టుకు వస్తే జడ్జి గారు దీన్ని కొంచెం గమనించి ఈ యొక్క సి మీద ఉన్నటువంటి కేసులను కొట్టేయడం జరిగింది.
సికి మేము బి తరపున ఆయన మీద కేసులు వేయడం జరిగింది. అక్కడ అక్కడ ఎదురుగా ఉన్నటువంటి అడ్వకేట్ గారు చాలా మేధస్సుతోటి ఆయన వాదించడం, అదేవిధంగా బిని చూస్తే ఆయన భయపడలేదు, కానీ ఏని చూస్తే భయపడ్డాడు. ఏ గుండాలను పెట్టి వాళ్ళ ఇంటిలోకి వెళ్ళి డబ్బులు రికవరీ చెయ్యి అని అంటే ఆయన నేను తీసుకున్నది రెండు లక్షలు, మిగతాదంతా మాకు ఆ బి అనే వ్యక్తి ఇవ్వలేదు, మాకు లోను అది ఇది అని చెప్తే ఆయన నమ్మలేదు. నువ్వు డబ్బులు తీసుకోపోయినావు మా దగ్గర నుంచి, ఆఫీస్ నుంచి, కాబట్టి నిన్ను వదలనని చెప్పి గుండాలతోటి ఆయన కొట్టడం, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను చెల్లా చెదరం చేయడం, ఇదంతా జరిగింది. ఇదంతా జరిగినా కూడా పాపం చేయని తప్పుకు ఆయన బాధలు అనుభవిస్తూ ఉన్నాడు సి అనే వ్యక్తి. ఇక్కడ మనం మన సూట్లో ఇక ఏ అనే వ్యక్తి మహా మేధావి అని చెప్పాం కదా, సూట్ ఫైల్ చేసి మనీ రికవరీ సూట్ అంటే దీంట్లో అర్థం ఏంటంటే మనీని రికవరీ చేసుకొని వడ్డీతో సహా తీసుకోవడాన్నే మనీ రికవరీ సూట్ అంటారు. దీన్ని ఫైల్ చేయడం, ఇది ట్రయల్ కోర్టుకు రావడం, సాక్ష్యాలను పెట్టడం, ఇవన్నీ కూడా జరిగింది. ఇక్కడ మనకు లూపోల్స్ కనుక గమనిస్తే ఇక ముఖ్యంగా మనము ఎంతవరకు చెప్పామంటే వన్ టూ త్రీ ఎపిసోడ్లో ఈ యొక్క ఎవరైతే రెస్పాండెంట్ ఉన్నాడో బి అనే వ్యక్తి కరోనాలో చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఎల్ఆర్ఎస్ కింద తన ఆయన కుమారుడు, భార్య, బిడ్డ ఈ ముగ్గురిని కూడా ఇంక్లూడ్ చేపించడం, మళ్ళీ ట్రయల్ స్టార్ట్ కావడం జరిగింది. ఇక ఇది అప్పుడు జరిగినటువంటి సంఘటనలు కొంత గుర్తు చేసుకొని ఈరోజు చెప్తా ఉన్నాం. దీనికి ఈ ఎవరైతే ఈ బి కుమారుని యొక్క మామగారు ఎవరైతే ఉంటారో ఈయన ఒక ఉపగ్రహానికి ఓనర్, ఉపగ్రహంలో పార్ట్నరా ఓనరా ఇంకా ఏమో సీఓనా అంత పూర్తి తెలియదు. ఆయన నన్ను పిలిచి కాంప్రమైజ్ చేద్దాం, ఒక ఫైవ్ ల్యాక్స్ ఇస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. నేను శతవిధాల ఈ యొక్క ప్లేంటిఫ్కు తీసుకోండి మనకని చెప్పడం జరిగింది. కానీ ఆయన ఆ విధంగా డబ్బులు తీసుకోలేదు, నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు డబ్బులు ఇవ్వండి, యాభై లక్షలు ఇవ్వండి, అరవై లక్షలు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ సందర్భంగా నేను అన్ని రోజుల నుండి ఈ కేసు స్టడీ చేసినప్పుడు దీంట్లో లూపోల్స్ చాలా ఉన్నాయి. ఇది గెలవడము అనేది అంటే మేము రెస్పాండెంట్ తరపున కాబట్టి మేము గెలుస్తామని మేము అనుకుంటాం, వాళ్ళు గెలుస్తారని వాళ్ళ కాన్ఫిడెంట్ వాళ్ళకు ఉంటుంది. అంటే జనరల్ ఓవరాల్గా నేను గమనించినటువంటి విషయాన్ని కనుక నేను చూస్తే ముఖ్యంగా కోర్టులో స్టెప్ బై స్టెప్పులు పూర్తి స్థాయిలో అబ్జర్వేషన్ చేసినప్పుడు ఇది వీగిపోవడానికే అవకాశం ఉందని చెప్పి నా మనసులో తట్టి నేను ఆయనకు చెప్పడం జరిగింది. కానీ ఆయన వినలేదు. అలా జరుగుతూ ఉన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ యొక్క బి యొక్క కొడుకు, కుమారు, కుమార్తె, వాళ్ళ వైఫ్ వీళ్ళందరూ కూడా ఏం పట్టించుకోకపోయినా మేము అన్ని సంవత్సరాల నుంచి కేసును చూస్తున్నప్పుడు లాస్ట్లో ఎందుకులే అని చెప్పి నేను చూడడం జరిగింది. చూస్తూ ఉన్నప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ అయిపోయింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాసెస్ ఎంత ఉందో మొత్తం అంతా అయిపోవడం జరిగింది. అయిపోయిన తర్వాత నేను ఫైనల్గా ఇక్కడ జడ్జి గారు చెప్పాను, ఇద్దరు ముగ్గురు దాదాపుగా నలుగురు మారిపోయారు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా. అయిపోయిన తర్వాత మేడం గారు, జడ్జి గారు దీన్ని స్టడీ చేసుకుంటూ ఒక డేట్ ఇచ్చింది. ఆ డేట్లో ఫైనల్ చేస్తాను. అలా ఒక మూడు నెలలు ఆరు నెలలు ఫైనల్ చేయలేదు. అప్పుడు ఫైనల్ చేసే ముందు ప్రొసీజర్లో భాగంగా final arguments or written arguments ఏదైనా చేయొచ్చు. ఓరల్ ఆర్గ్యుమెంట్ చేస్తే కేసు యొక్క బలం బాగా గట్టిగా ఉంటుంది. కానీ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ను చేయడం జరిగింది. రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ను చాలా రోజులు పెట్టుకొని ఆ కేసు అనేది పూర్వపరాలను గమనిస్తే ఇక్కడ డాక్యుమెంట్ మార్కింగ్ జరగలేదు. డాక్యుమెంట్ ఒరిజినల్స్ ఒరిజినల్ అంటే మనకు టూ కాపీస్ తోటి డాక్యుమెంట్ మార్కింగ్ చేయరు. ఒరిజినల్ కాపీలు లేనందువలన ఈ యొక్క వంద రూపాయలు స్టాంపు ఒరిజినల్ లేనందున దాన్ని మార్కింగ్ చేయలేదు. అక్కడ వీక్ అయిపోయింది కేసు. ఈ వీక్ అయిన విషయాన్ని మేము చెప్తే ఆయన నమ్మలేదు. నాకు కోఆపరేట్ చేయండి, నేను ఆయన ఎలాగూ ఏ అనేటువంటి బి అనే వ్యక్తి లేడు, వీళ్ళు కొన్ని కోట్ల అధిపతులు, వీళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి మాకు కోఆపరేట్ చేయని చెప్పడం జరిగింది. మేము చెప్పినటువంటి అంశం ఏంటంటే కోఆపరేట్ కంటే కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే దీన్ని అది ఎవరు తప్పు చేశారా, ఎవరు ఒప్పు చేశారనే విషయాన్ని మేము చెప్పలేము. కాబట్టి మేము ఒక దగ్గర ఆయన మమ్మల్ని డిఫెన్స్గా పెట్టుకోవడం వల్ల మేము ఒక ఉమ్మడిగా పనిచేస్తున్నప్పుడు ఆయన కొంత స్వార్థంతో ఎవరైనా ఉంటారు. కానీ ఆయన ఏ అనే వ్యక్తి కొన్ని లక్షలు పోగొట్టుకున్నాడు, కానీ ఆయన కనీసం టీ కూడా తాపిచ్చేటువంటి వ్యక్తి కాదు. అదేవిధంగా ఈ ఈయనకు అక్కడ మేము క్రాస్ చేసేటప్పుడు ఈయన కట్టవలసిన డబ్బులను కూడా కట్టకుండా ఈయన మా మీదనే రుబాబు చేయడం జరిగింది. అయితే మేము మా మాకు సంబంధించిన వ్యక్తికి మనమే కట్టాలని చెప్పి కట్టించి క్రాస్ చేయించడం జరిగింది. చట్టం అందరికీ సమానమైనప్పటికీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈయన ఈ ఎంత మేనేజ్ చేశాడు అని అంటే, ఈ ఏ అనేటువంటి మహా మేధావి డబ్బులు పోగొట్టుకున్నా కూడా ఆయన రకరకాలైన విన్యాసాలు భారతదేశంలో బయట ఏ విధంగా రికవరీ రికవరీ ఏజెంట్లను చూస్తుంటాం, అదేవిధంగా పొలిటీషియన్లతో బెదిరించి చేపిస్తుంటున్నారు, గుండాలతోటి బెదిరించి డబ్బులను వాళ్ళకు డబ్బులు కొన్ని ఇచ్చి చేపిస్తుంటారు. దీంట్లో భాగంగా మనకు ఒక ఒక సామాజిక వర్గం అదే పనిగా ఇలాంటి సెటిల్మెంట్ చేస్తుంటారు. ఆ సెటిల్మెంట్ గ్యాంగ్లో కలిసి ఈయన దగ్గర కొంత రాబట్టడం, తర్వాత కోర్టుకు పోవడం, ఎన్ని రకాలైనటువంటి పనులు ఉన్నాయో అన్నీ చేశాడు. మహా మేధావిగా మేము భావిస్తున్నాం. దీన్ని ఆయన thirteen by thirteen opposite party అని ఒక నేను యూట్యూబ్లో చూశాను. ఆయన పేరు వనం రమేష్. అయితే ఈయన తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండేటువంటి వ్యక్తి. ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఈయన కూడా కొన్ని పదవులు ఉండేటివి. ఇక్కడ కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ తెలుగుదేశం నామరూపాలు లేకుండా పోయింది. కొంత పర్సంటేజీ తెలంగాణలో ఉన్నది. ఈ సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా బీసీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి తెలుగుదేశంకు మద్దతు తెలుపుతున్నారు. మంచి నాయకుడు కావడానికి అవకాశం ఉంది. ఇలాంటి ఇలాంటి కేసుల్లో ఈయన కోర్టు చుట్టూ తిరుక్కుంటూ ఈయన ఒక ఒక విధంగా ఈ యొక్క ఈ కేసును తనంతకు తానే నష్టపోయే పరిస్థితిని తెచ్చుకోవడం జరిగింది. ఇది మనకు ఇది జడ్జిమెంట్ చెప్తే జడ్జిమెంట్ ఏం జరిగింది అనేది మనం చెప్తే ఈ కేసు ఇంతటితో క్లోజ్ అవుతుంది. ఎందుకంటే ఇది క్లోజ్ అయింది కాబట్టి మనం ఈ విధంగా దీని గురించి అనాలిసిస్ చేస్తున్నాం, లేకపోతే చేయం. ఇక్కడ మళ్ళీ అప్పీల్ వెళ్తాడా వెళ్ళడా? అప్పీల్ వెళ్తాడని తెలిసింది. ఇది జడ్జి గారు బాగా చూసి ఈ కేసును డిస్మిస్ అంటే it is not వాళ్ళకు ఫేవర్గా కాకుండా కంప్లైనెంట్ అంటే ప్లెయింటిఫ్ ఏ విధంగా ఫైల్ చేసిందో దాన్ని అంతా కూడా డిస్మిస్ చేసి కేసును క్లోజ్ చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు నానబెట్టినటువంటిది తప్పు ఎవరిది? ఇది అర్థం చేసుకొని కాంప్రమైజ్ లెవెల్లో పోతే ఎవరికి లాభం వచ్చేది? అదేవిధంగా దీనివల్ల సమయము, డబ్బు ఇవన్నీ కూడా నష్టపోయినటువంటి వ్యక్తులు, ఇదంతా కూడా మనం గమనిస్తే భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం దీన్నంతా కూడా స్పీడ్ స్పీడప్ చేసి మీడియేషన్ సిపే మధ్య మార్గం అని తొందరగా అయిపోవడానికి చేస్తున్నారు. అయినప్పటికీ దీంట్లో లొసుగులు ఏంటంటే అడ్వకేట్లు ఈ యొక్క జడ్జీలు చెప్పినప్పటికీ వాళ్ళు వినరు. ఎందుకంటే ఆర్గ్యుమెంట్ చెప్పు అంటే ఇప్పుడు మాకు ఒక సంఘటనలో ఆర్గ్యుమెంట్ చెప్పండి అని చెప్పి రెండుసార్లు చెప్తే సీనియర్ వస్తాడని ఈయన సీనియర్ రాడు, అదేవిధంగా చేయరు, కేసు క్లోజ్ కాదు. ఇంకా ఇది ఒక సమస్యల్లో ఆ జడ్జి గారు ఎంత కష్టపడ్డా ఈ సమస్యలు తొందరగా అయ్యే పరిస్థితులు భారతదేశంలో కనపడడం లేదు. కాబట్టి దీన్ని అడ్వకేట్లు, కక్షిదారులు, అదేవిధంగా అందరూ కూడా సహకరించాలి. బెంచ్ క్లర్కులు కానీ ఈ ఇందులో స్టాఫ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. జడ్జీలు తక్కువ ఉంటారు, లీవ్ పెడుతుంటారు బెంచ్ క్లర్కులు. తర్వాత ఇది ఈ యొక్క ఈ యొక్క ఫైల్స్ కూడా రాకపోవడం, వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో ఈ యొక్క ఇన్ని సంవత్సరాల్లో ఒక కేస్ స్టడీలో చూడడం జరిగింది. కాబట్టి దీన్ని తక్షణమే మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పుకుంటూ ఇంకా రేపటి నుంచి ఒక క్రిమినల్ కేసును దీనికి సంబంధించిన ఇంకా ఉన్నది, కానీ దీన్ని ఇంతటితో క్లోజ్ చేద్దాం. ఈ యొక్క money recover next criminal case గురించి వెళ్దాం next. Okay, thank you very much. Please subscribe my channel. అదేవిధంగా ఎనీ దీనికి సంబంధించిన లోటుపాట్లు, తప్పొప్పులు ఉంటే కామెంట్ రూపంలో తెలపమని చెప్పి కోరుతున్నాం. నమస్తే, thank you very much.